ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో సదాచారములను ప్రోత్సహించి సాక్షాత్కారమునకు దారిచూపుట గురించి చదువుకుందాము. సాయిబాబా సదాచారములను ఎట్లు ప్రోత్సహించుచుండెనో తెలుసుకొనుట మిగిలి ఆసక్తికరముగా ఉండెను. భక్తి ప్రేమలతో వారికి సర్వస్వ శరణాగతి చేసినచో వారు మనకు ఎట్లు పదే పదే సహాయపడెదరో తెలియును. ఉదయము నిద్ర నుంచి లేవగానే మనకు ఏమైనా మంచి ఆలోచన కలిగినా దానిని ఆ రోజు అంతయు వృద్ధి చేసినచో మన మేధాశక్తి వృద్ధి పొందును, మన మనస్సు శాంతి పొందును. హేమాడ్ పంతు గారు దీనికై ప్రయత్నించదలిచెను. ఒక బుధవారము నాడు రాత్రి పడుకునేటప్పుడు ఇట్లు అనుకొనెను: రేపు గురువారము, శుభదినము, షిరిడీ పవిత్ర స్థలము కాబట్టి రేపటి రోజంతయు రామనామస్మరణతోనే కాలము గడిపెదను అని మనస్సులో నిశ్చయించుకొని పరుండెను. ఆ మరుసటి ఉదయము లేవగానే రామనామము ప్రయత్నము లేకుండానే జ్ఞప్తికి వచ్చెను. అతను చాలా సంతోషించెను. ముఖ ప్రక్షాళనము స్నానము గావించి పిమ్మట బాబాను చూచుటకు పువ్వులను తీసుకొని వెళ్ళెను. దీక్షిత్వాడా విడిచి బూటీవాడా దాటుచుండగా ఒక చక్కని పాట వినబడెను. ఆ పాట ఒక భక్తుడు మసీదులో బాబా ముందర పాడుచుండెను. అది ఏకనాథ్ మహారాజు గారు రచించిన పాట. ఆ పాట భావము ఏమనా, గురువు కృప అను అంజనము లభించెను అని, దాని మూలమున తన కళ్ళు తెరవబడెను అని, దానిచే తాను శ్రీరాముని లోన బయట నిద్రావస్థలోను జాగ్రత్తావస్థలోను స్వప్నావస్థలోను అన్ని చోట్ల చూసితని అని భావము. అనేక పాటలుండగా ఆ భక్తుడు ఆ పాటనే ఏల పాడెను? ఇది సందర్భానుసారముగా బాబా చేసిన ఏర్పాటు అని అనుకొనెను. ఆ రోజంతయు హేమాడ్ పంత్ రామనామస్మరణచే కాలము గడిపెను. అతని మనోనిశ్చయమును దృఢపరచుటకై బాబా ఈ విధముగా ఏర్పాటు చేసెను అని అనుకొనెను. భగవన్నామ స్మరణ ఫలితమును గూర్చి మహాత్ములు అందరిది ఒకే భావము. అవి భక్తుల కోర్కెలు నెరవేర్చి వారిని కష్టముల నుండి కాపాడును అని. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.